మరి అక్కడ ఐతుకు అనే యొక్క యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢంగా నిద్రపోతున్నాడు. ఐతుకు అక్కడ ఆ వ్యక్తి పైన అంతస్తులో కూర్చొని నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోయి అక్కడి నుంచి కింద పడ్డాడు. కింద పడి మరి అక్కడ చనిపోయిన ఐతుకు. కానీ పౌలులో ఉన్న శక్తి, విశ్వాసము అతన్ని బ్రతికించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. మూడవ అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను. అతడు ఎలా ఎత్తబడ్డాడు? చనిపోయిన వాడై ఎత్తబడ్డాడు, చనిపోయాడు. కానీ ఇక్కడ పౌలు యొక్క విశ్వాసం మనం చూసినట్లయితే, తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని మరి వారితో చెప్పారు. ఇతను నమ్ముచున్నాడు, చనిపోయి ఎత్తుకోబడ్డాడు. కానీ పౌలు అంటున్నాడు అతనిలో ప్రాణం ఉన్నది, విశ్వాసిస్తూ ఉన్నాడు, నమ్ముచూ ఉన్నాడు. నమ్మి అక్కడ ఆయన చేసినటువంటి పని మనం చూసినట్లయితే, మరి అతడు చెప్పి విశ్వాసం ఉంచి మళ్ళీ తిరిగి వెళ్ళి మీరు తొందరపడద్దండి అని చెప్తూ ఉన్నాడు.